గ్రామంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది మన యొక్క జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు. అలాగే ఈ రక్తదాన శిబిరాన్ని రోటరీ క్లబ్ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నాం. వారికి కూడా, రోటరీ క్లబ్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఒక పక్క మొక్కలు నాటేటువంటి కార్యక్రమం, ఒక పక్క రక్తదానం చేసేటువంటి కార్యక్రమం, ఇలాగ అనేకమైనటువంటి కార్యక్రమాలు ఈ రోజున జరుపుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా గత రాత్రి 12 గంటల నుంచి కూడా ఈ పుట్టినరోజు వేడుకలు జనసేన పార్టీ యువత పెద్ద ఎత్తున జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి నేను మరి ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఎందుకంటే గత ఎన్నికల వరకు కూడా కేవలం జనసేన పార్టీ నాయకులు, యువతే పాల్గొనేటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన వేడుకల్లో ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో కూటమి పార్టీలు అయినటువంటి తెలుగుదేశం పార్టీ, అలాగే బీజేపీ పార్టీ నాయకులు, శ్రేణులు పెద్ద ఎత్తున పాలు పంచుకుంటున్నందుకు మాకు చాలా జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులుగా, పెద్దాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా చాలా ఆనందంగా ఉంది. అన్ని పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని రక్తదాన శిబిరాలు, ఒక పక్క మొక్కలు నాటేటువంటి కార్యక్రమాలు, ఒక పక్కన వైద్య శిబిరాలు, ఈ అన్నింటిని విజయవంతం చేస్తున్నటువంటి కూటమి పార్టీ శ్రేణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.